శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున జీవితం జీవితం చీకటి వెలుతురు. అవునండి, జీవితంలో చీకటి వెలుతురు సహజ సిద్ధం. జీవితంలో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే ఆనందం వస్తూ ఉంటుంది, దుఃఖం వస్తూ ఉంటుంది, సుఖాలు వస్తూ ఉంటాయి, అలాగే కష్టాలు వస్తూ ఉంటాయి. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ మనిషి సాగతీయాలి జీవితాన్ని. ఆనందం వచ్చినప్పుడు నా అంత మొగాడు లేడు, నా అంత మహారాణి లేదు అని కాలరెగరేసి విర్రవీగక ఎంత ఆనందపడతావో అలాగే నీకు కష్టాలు వచ్చినప్పుడు కూడా కృంగిపోకూడదు. ఆ కష్టాల్ని ఎదురించాలి. కష్టాలు మనకు ఒక ఛాలెంజ్గా వచ్చాయి. కష్టాల్లో గుణపాఠాలు నేర్చుకోవచ్చు. కష్టాల్లో ఎన్నో ఎన్నో అనుభవాలు మనకు తోడవుతాయి. కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కోవాలి అని చెప్పి అనుకోవాలి. నిజం చెప్పాలంటే చాలామంది కష్టాలు రావాలి మనిషికి అని కోరుకుంటూనే ఉంటారు. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడే మనిషికి ఒక అవగాహన వస్తుంది, మనిషి జీవితానికి అర్థం ఏంటో తెలుస్తుంది, తన వాళ్ళెవరు పరాయి వాళ్ళెవరు అన్నది కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అంటే కష్టాలు రావాలని కాదు కోరుకోవటంలో, కష్టాలు వచ్చినప్పుడు బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకోవాలి. రెండింటినీ సమ సరి సమానంగా చూసుకోవాలి. కష్టాల్ని, సుఖాల్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, దుఃఖాన్ని కూడా. మరి అట్లాగే ఆటలో గెలిచిన వ్యక్తికి ప్రశంస ఎంత ముఖ్యమో ఓడిన మనిషికి ఓదార్పు కూడా అంతే అవసరం అండి. మనిషి బ్రహ్మాండమైన విజయం సాధించినప్పుడు పూలదండలు వేస్తారు, జేజేలు పలుకుతారు, హర్షధ్వానాలు చెప్తారు, బ్రహ్మరథం పడతారు. అదే మనిషి మరి కష్టం వచ్చింది, అదే మనిషి పరాజయం పాలయ్యాడు, ఘోర పరాజయం పాలయ్యాడు, ఎవరు తోడు రారు, ఎవరు బుజ్జగించరు, ఓదార్పు అనేది కూడా ఆ మనిషికి రాదు. కానీ ఇక్కడ మనకు కావాల్సింది గెలిచినప్పుడు చప్పట్లు కొట్టటమును, గెలిచినప్పుడు భుజం మీద ఎక్కించుకొని ఊరేగించటం కాదండి. కష్టం వచ్చినప్పుడు భుజం తట్టి వెన్ను తట్టి ప్రోత్సహించటం, కష్టం వచ్చినప్పుడు వెన్నంటి ఉండి నేనున్నాను నీకు తోడు అని ధైర్యం చెప్పేవాడే నిజమైనటువంటి ఆత్మీయుడు, నిజమైనటువంటి స్నేహితుడు అవుతాడు.
ఓడిన వ్యక్తి తన అభ్యాసం, శ్రమ బూడిదలో పోసిన పన్నీరైందని చెప్పి దిగులు పడుతూ ఉంటాడు. అది సహజ సిద్ధం. అలాంటి సమయంలో గెలుపు కన్నా ఓటమి ఇచ్చే అనుభవం గొప్పదని, మరి ఆటలోని మెలకువలను మరింతగా ఒడిసి పట్టుకొని ద్విగుణీకృత ఉత్సాహంతో తలపడితే విజయం తథ్యమన్న స్ఫూర్తిదాయక మాటలు చెబితే, అతడికి ఒక ధైర్యాన్ని ఇస్తే అదటి అతని మనసు కుదుటపడి తదుపరి పోటీకి సమాయత్తమవుతూ ఉంటాడు. విజయానికి మిత్రులు ఉంటారు, మరి అపజయం ఒంటరిదన్నది లోక విదితమే కదా. పోటీ ఏదైనా సరే ఓటమి పాలైన వ్యక్తి పట్ల మనం చూపేటువంటి సంఘీభావ తత్వం అతడికి వెన్నుదన్నవుతుంది. విపత్కర పరిస్థితిలో తనకు తోడుగా నిలిచిన వారిని అతడు ఎన్నటికీ కూడా మర్చిపోలేడండి. జీవితం అంటే కష్టసుఖాల పడుగు పేక. ఇవాళ సంతోషంగా ఉన్నాం కాబట్టి రేపు బాధ కలగదన్న నమ్మకం ఎవ్వరికీ లేదండి. జీవితాంతం మనం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటామన్నది భ్రమ మాత్రమే. డెఫినెట్గా జీవితంలో కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీరు వస్తుంది. పన్నీరు మాత్రమే కాదు, కన్నీరు కూడా ఉంటుంది. ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరం కూడా ఊహించలేం కదా. అందుకని బాధల్లో ఉన్నవారిని ఓదార్చటం, ఆదుకోవటం మానవత్వ భావనకు తొలిమెట్టుగా భావించాలి. మనం ఉదాహరణగా తీసుకుంటే ఎన్నో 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 ఉదాహరణలు మనుషులు మన ముందు ప్రత్యక్షమవుతూ ఉంటారు, సాక్షాత్కరిస్తూ ఉంటారు. అపజయాన్ని కూడా ధైర్యంగా స్వీకరించి, అపజయాన్ని సంతోషంగా స్వీకరించి, అపజయాన్ని పారద్రోలి అపజయపు మెట్ల మీద నుంచి విజయ శిఖరాన్ని చేరుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. ఇందిరాగాంధీని తీసుకుంటే ఒకానొక సమయంలో ప్రధానమంత్రిగా ఒక వెలుగు వెలిగింది. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత పట్టించుకున్న వాళ్లే లేరు. కేసులు పెట్టి గందరగోళం జరిగింది. ఒంటరితనం ఎప్పుడూ బాధపడలే ఆవిడ, జైల్లో పెట్టినా కూడా బాధపడలే. తప్పనిసరిగా మళ్ళీ విజయం వస్తుంది, కష్టం తర్వాత సుఖం, సుఖం తర్వాత కష్టం, ఇది ఒక సైక్లింగ్ సిస్టమ్ అని చెప్పి భావించారు కాబట్టే మళ్ళీ విజయాన్ని సాధించారు. అలాగే తమిళనాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు కూడా అలాగే అప్ అండ్ డౌన్స్ చూశారు. ప్రత్యక్షంగా మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు మనందరికీ తార్కాణం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అండి.
చక్కటి నిదర్శనం. అతను రాజకీయాల్లోకి ప్రవేశించాడు. జనసేన అనే పార్టీని పెట్టాడు. కష్టపడ్డాడు, తిరిగాడు. పదవి కోసం కాదు. అతను సినిమాల్లో ఉంటే కోట్లు సంపాదించేవాడు, విలాసవంతమైన జీవితం అనుభవించేవాడు, చాలా బాగుండేది. ఎందుకనో తెలియదు, ప్రజలకు సేవ చేయాలని, సమాజాన్ని కాస్త తన వంతు సహాయం చేయాలి, ఉద్ధరించాలి, సమాజంలో చైతన్యం తేవాలని ఆలోచన రావటంతోనే ముందుకు దూకాడు. రాజకీయాల్లోకి వచ్చాడు స్వచ్ఛంగా. జనసేన అనేటువంటి పార్టీ పెట్టాడు. తిరిగాడు, కష్టపడ్డాడు, ప్రజల్లో చైతన్యాన్ని జాగృతపరిచాడు, ఏం జరుగుతుందో వాస్తవాలు తెలియజేసినాడు. పార్టీ ఓడిపోయింది. పార్టీ ఓడిపోయింది. ఒకే ఒక వ్యక్తి గెలిచాడు. పవన్ కళ్యాణ్తో సహా అందరూ ఓడిపోయారు. అయినా సరే వెనుకంజ వేయలేదు. తట్టాబుట్టా సర్దుకొని మళ్ళీ సినిమా రంగానికి వచ్చి మేకప్ వేసుకోలేదు. సినిమా రంగంలో సినిమాలు చేస్తూనే జనసేనను ముందుకు నడిపాడు. మళ్ళీ కష్టపడ్డాడు ఇంకొక ఐదేళ్ల పాటు. చాలా పది సంవత్సరాలు, దశాబ్ద కాలం కష్టపడ్డాడు రాజకీయాల్లో. చైతన్యం చేశాడు. తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. రాజకీయ అవగాహన పెంచుకున్నాడు. అపజయాలు మనం విజయమాల లాంటివి, వాటిని మెళ్ళో వేసుకోవాలని భావించాడు. అపజయాలను స్వీకరించాడు ఆనందంగా. ఈ రోజున మరి ఎంతో కష్టపడి, అతను కష్టపడినందుకు, అపజయాలను స్వీకరించినందుకు వెన్ను చూపించకుండా దన్నుతో దమ్ముతో ముందుకు సాగినందుకు ఈ రోజున చూడండి, డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆంధ్రప్రదేశ్కి సేవ చేస్తున్నాడు, తన వంతు సేవ. ఏనాడు నేను డిప్యూటీ సీఎం అన్న భావన అతనిలో లేదు. మరి మొన్న మహారాష్ట్ర వెళ్ళాడు, ప్రచారం చేశాడు. తను ఎక్కడైతే ప్రచారం చేశాడో అక్కడ అన్ని ముప్పై రెండు చోట్ల మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కూటమి విజయాన్ని సాధించింది. తను ప్రచారం చేసిన ముప్పై రెండు చోట్ల మోడీ మెచ్చుకున్నాడు, మోడీ గుర్తించాడు ప్రధానమంత్రి. అట్లాగే ఎప్పుడైనా సరే కష్టపడంగానే, వెంటనే దిగులు పడంగానే, ఓడిపోగానే వెనకంజ వేసి ఇక చాలురా మొర్రో అని చెప్పి తిరోగమనం వైపు వెళ్ళకూడదండి. కష్టం వచ్చినా సరే తిరోగమనాన్ని అధిగమించి పురోగమనం వైపు మనం దారి మరల్చాలి. అలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. సచిన్ టెండూల్కర్ తొంభై తొమ్మిది పరుగులు కొట్టి ఒక్క పరుగు కొట్టకుండా వికెట్ డౌన్ అయినప్పుడు, అతను మరి అవుట్ అయినప్పుడు బండబూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఛీ, ఇట్లాగే చేస్తాడు ఈ సచిన్ టెండూల్కర్ అని ఆయన నిప్పుల వాన చెరిగారు. ఆయన మీద అపవాదులు వేశారు, బండబూతులు తిట్టారు, ఆయన పోస్టర్స్ మీద ప్యాడ్ అంటించారు, రకరకాలు చేశారు. అయినా కూడా వెరవలేదు, దడవలేదు.
మళ్ళీ సెంచరీలు కొట్టినప్పుడు ఆయన వాళ్ళే బ్రహ్మరథం పట్టారు, ఎవరైతే తిట్టారో. మరి ఇవన్నీ కూడా కష్టాలు సుఖాలు రెండింటినీ సమానంగా స్వీకరించిన వాడే నిజమైనటువంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బాధల్లో ఉన్న వారిని ఓదార్చడం, ఆదుకోవటం మానవత్వ భావనకు తొలిమెట్టుగా మనం భావించాలి. ఆపన్నుల పట్ల ఈనాటి మన ప్రవర్తన రేపటి మన కష్టానికి వారి సహకారాన్ని ముందస్తుగా సిద్ధం చేసుకోవటం అవుతుంది. మనుషులు కొందరు అకారణంగా మాటల ఈటలతో ఎదుటివారి మనసును గాయపరుస్తారు. శరీరానికి తగిలిన దెబ్బల మానసిక గాయం బయటికి కనిపించదు, కానీ ఆలోచనలను అస్థిరపరుస్తుందండి. మనం ఉపశమనంగా చెప్పే నాలుగు మాటలు వారి మనసుకు చల్లని లేపనమై ఊరడిస్తూ ఉంటాయి. ఒకరి ఆనందాన్ని పంచుకోకపోయినా మనం పర్వాలేదు, కానీ బాధను పంచుకొని భరోసా ఇవ్వాలి. మానసిక అర్భకులను ఒక కంట గమనిస్తూ వీలైనంత వరకు వారితో గడుపుతూ వారిలోని దైన్యాన్ని, నిరాశను పటాపంచలు చేయాలి. మానసిక ఉద్రేకంలో వాళ్ళు ఏదైనా చేసుకోవటానికి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఆ మానసిక ఉద్రేకం, ఉద్వేగం తగ్గేంత వరకు వారిని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వారిని పసిపాపల్లా కనిపెట్టుకునే ఉండాలి. వారి మనసును మంచి వైపు డైవర్ట్ చేయాలి. ప్రశాంతమైన వాతావరణాన్ని అతని చుట్టూ మనం సృష్టించాలి. కొంతమంది పరిస్థితుల ప్రభావానికి లోనై కుంగిపోతూ ఉంటారు. సమస్యలను భూతద్దంలో చూసి భయపడుతూ ఉంటారు. మాటలతో వారిలోని నైరాశ్యాన్ని పారదోలాలి. ఉదాహరణ చెప్పుకోవాలంటే అశోకవనంలో సీతమ్మవారి చుట్టూ శత్రు రాక్షసగణం ఉండంగా నా అన్నవారు ఎవ్వరూ లేరు. అలాంటి సమయంలో త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతం ఆ సీతమ్మ తల్లి మనసుకు ఎంతటి స్వాంతన చేకూర్చి ఉంటుందో కదా. మరి యుద్ధానంతరం కూడా సీతమ్మ తల్లి అయోధ్యకు వెళ్ళినా సరే త్రిజటను మర్చిపోలేదు. విశాలంగా పరుచుకున్న రావి చెట్టుపై అనేక పక్షులు చేరినట్టు కోపమన్నది ఎరగని శాంత వచనాలతో సంభాషించే వారిని చాలామంది అంటిపెట్టుకుని ఉంటారండి. అలాంటి వారి సత్సంగమే మన మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది.
మాటలతో ఓదార్చి ఊరటనివ్వటం భగవంతుడు మనిషికి మాత్రమే ఇచ్చినటువంటి వరం అండి. మాటలతో మరో మనసుకు ఉపశమనాన్ని ఇవ్వగలిగితే మానవ జన్మకు ప్రయోజనం సిద్ధించినట్లే అవుతుంది. మానవుడి నుంచి భగవంతుడు ఆశించేది అదే. మరి మనిషిలో భగవానుని చూడాలంటే ఈ పద్ధతిని అవలంబించటం మనిషి యొక్క నైజం. ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, ఆనందంలో సంతోషంలో ఉన్నప్పుడు నువ్వెంత చేయూతనిచ్చినా, నువ్వెంత గొప్పగా పొగిడినా, లేకపోతే నువ్వెంత దగ్గరగా తీసుకున్నా అవన్నీ కూడా అతనికి పట్టవు. ఆ ఆనందం ముందు, అసంఖ్యాక కోట్లాది మంది ఆనందం ముందు అవన్నీ కాదు. అతను కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవ్వరూ రారు, ఎవ్వరూ తోడు ఉండరు. ఉదాహరణకు రాజకీయాలనే తీసుకుంటే అంతవరకు ఉన్నత పదవులను అలంకరించి, ముఖ్యమంత్రి పదవిని అలంకరించి గొప్పగా విజేతగా వెలిగినటువంటి వ్యక్తి జాతకం తిరగబడి పరాజయం పాలైపోయి, ఓటమి పాలైపోయి, వాళ్ళ పార్టీ అభ్యర్థులు ఓటమి పాలై సీట్లు రాకుండా ఉన్నప్పుడు ఎవ్వరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించరు, ఎవ్వరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్చరు. అంతవరకు భజన చేసినటువంటి వంది మాగదులంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతారో ఏమైపోతారో కూడా తెలియదు. అసలు ఓదార్చే వాళ్ళు ఉండరు, పలకరించేవారు కూడా, పరామర్శించే వాళ్ళు కూడా రారు వాళ్ళకి. అది సహజ సిద్ధం. వాళ్ళకి తెలుసు, ఓడిపోయిన వాళ్ళకి, అవకాశవాదులకు, ఆశావాదులకు వాళ్ళకి తెలుసు ఎవరిని ప మళ్ళీ పట్టుకోవాలో, ఎవరి చుట్టూ తిరగాలో, భజన చేయాలో, ఇలాంటివన్నీ సహజ సిద్ధమేనండి. కాబట్టి మనం సుఖంలో ఉన్నవాడి కన్నా, ఆనందంలో ఉన్నవాడి దగ్గర కన్నా కష్టాల పాలైన వాడి దగ్గరికి వెళ్ళాలి. కష్టంలో ఉన్నవాడిని మనం ఓదార్చాలి. కష్టంలో ఉన్నవాడితో మనం స్నేహం చేయాలి. కష్టంలో ఉన్నవాడిని కన్నీటిని తుడవాలి. ఆ కన్నీటిని పన్నీరుగా మార్చాలి. ఒక జీవితానికి ప్రకాశవంతమైనటువంటి జీవితంగా మనం మరల్చాలి, మార్చాలి. అలా చేస్తే మానవ జన్మకు మనకు ఒక సార్థకత కూరుతుంది. మన జీవితానికి, మన బతుక్కి అర్థం పరమార్థం తెలుస్తుంది. స్వస్తి భవదీయుడు Naarumanchi. ఇది నా మిత్రుడు ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు పంపించారు. దాన్ని కొంచెం మార్పులు చేసి మీ ముందు నేను ఉంచాను. స్వస్తి.